ఒక ఊరిలో వెంకమ్మ, ఆనందయ్య అనే ధనికులైన దంపతులు ఉండేవారు. వీరికి 10 తరాలకు సరిపడా తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తి ఉంది. అందుచేత కష్టపడి పనిచేసి బతకాల్సిన అవసరం వీరికి లేదు. మంచి భోజన ప్రియులు కావటం వలన మంచి మంచి రుచికరమైన వంటలు చేసేవారిని రోజుకొకరిని పిలిపించి వంటలు చేయించుకుని రోజుకు 4 సార్లు లొట్టలేసుకుని తిని పడుకునేవారు. మళ్లీ మరుసటి రోజు ఇంకో కొత్త వంట వాళ్లతో వంట చేయించుకుని తినేవారు. వెంకమ్మ, ఆనందయ్య దంపతులు తినటం కోసమే పుట్టినట్టుగా ఉండేవారు. వంటలు చేసేవారికి వీరి దయ వలన రోజు చేతి నిండా పని ఉండేది.
ఏమేవ్ ఈ గుత్తి వంకాయ కూర అద్భుతంగా ఉంది. ఆహా, ఏమి రుచి, ఎంత తిన్నా ఇంకా తినాలనిపిస్తుంది. ఆహా, దేవుడు నా కడుపు ఇంకొంచెం పెద్దదిగా ఇచ్చి ఉంటే బాగుండేది. ఆహా, ఓహో,
ఏమండోయ్, ఈ ఆలుగడ్డ ఇగురు తిన్నారా? ఆహా, ఏమి రుచిగా ఉందండి. పక్కన ఈ పులుసు కలుపుకొని తింటే ఇంకా బాగుంది. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది. మీరు కూడా ఆలుగడ్డ ఇగురు తినండి, లేకపోతే నేనొక్కదాన్నే తిని పడేస్తానేమో.
ఆహా, ఆలుగడ్డ ఈ గురు కూడా చాలా బాగుంది. నోట్లో వేసుకుంటే వెనపూసలాగా కరిగిపోతుంది. నువ్వు కూడా గుత్తి వంకాయ కూర వేసుకో, భలే ఉంది. ఆ టమాటా పప్పు కూడా ఇటు పెట్టు, దాన్ని కూడా ఒక పట్టు పడదాం. ఆహా, అమృతం లాగుంది. ఈరోజు వంట మనిషి బాగా రుచిగా చేసినట్టుంది. కొంచెం డబ్బులు ఎక్కువ ఇచ్చి పంపు.
అవునండి, ఈరోజు వంటలు బాగున్నాయి. రేపు వచ్చేవాళ్ళు ఎలా వండుతారో ఏమో. ఇదిగోండి ఈ బీరకాయ కూర తినండి. ఇందులో పాలు కూడా పోసి వండినట్టుందండి, అందుకే అమృతంలా ఉంది. మీరు కూడా ఒక పట్టు పట్టండి. అలా వెంకమ్మ, ఆనందయ్య దంపతులు చాటింపు వేయించి ఎక్కడెక్కడి నుంచో వంట మనుషులను పిలిపించుకుని రోజు రకరకాల రుచికరమైన వంటలు చేయించుకుని తిండే ప్రపంచంగా జీవితాన్ని కొనసాగిస్తున్నారు. నిద్రలో కూడా తిండి గురించే కలవరించేవారు.
ఆహా, బెండకాయ పులుసు అద్భుతంగా ఉంది. దొండకాయ ఇగురు ఇంకా అద్భుతంగా ఉంది. ఏమేం ఆ సొరకాయ కూర ఇటు పెట్టు, ఏమి నా భాగ్యం. అబ్బా, ఈ దోసకాయ పప్పు ఉంది, అమృతం లాగుంది. ఏమి నువ్వు కూడా ఒకసారి రుచి చూడు. అన్ని ఇటు పెట్టు. దోసకాయ పప్పులో నెయ్యి కలుపుకొని తింటే స్వర్గంలో ఉన్నట్టుంటది.
భర్త మాటలు వినపడేసరికి పక్కనే మంచి నిద్రలో ఉన్న భార్య వెంకమ్మ ఉలిక్కిపడి లేచింది. ఏమండోయ్, మిమ్మల్నే లేవండి. మీకు ఇష్టమైన వంటలన్నీ రేపు చేయించుకుని తిందురుగాని ప్రశాంతంగా పడుకోండి. కలవరింతకి నా నిద్ర మొత్తం చెడిపోయింది.
ఏమైందే పిచ్చి మొహమా, ఎందుకు అలా గావు కేకలు పెట్టి నా నిద్ర మొత్తం చెడగొడతావు? పడుకో, ఏదైనా ఉంటే రేపు మాట్లాడదాం.
బాగానే ఉంది సంబడం. మీరు బెండకాయ కూర, దోసకాయ పప్పు అని కలవరించి నా నిద్ర చెడగొట్టి చివరకు నన్ను అంటారేంటి?
ఎప్పుడు తిండితోనే గడపటం వలన అలా రోజు రాత్రులు జరుగుతుండేది. ఒకరోజు ఆనందయ్య కలవరించేవాడు, ఒక్కో రోజు వెంకమ్మ కలవరించేది. కొంతకాలం అయింది. రోజుకు 4 సార్లు కొత్త కొత్త వంటలు తిని తిని వెంకమ్మ ఆనందయ్యకు ఆకలి అంటే ఏంటో తెలియకుండా పోయింది. ఇంకొంతకాలానికి నాలుకకు ఏమి తిన్నా రుచి తెలియడం లేదు. పాతవి కాకుండా రోజు కొత్త కొత్త వంటకాలు చేయాలి కాబట్టి వంట వండే వాళ్ళు కూడా ఆనందయ్య ఇంట్లో వంట చేయడానికి భయపడుతున్నారు. వంటలు వండేవారు రావటం లేదు.
ఏమేవ్ ఏంటి కూర ఎలా ఉంది? అస్సలు బాగోలేదు. ఈ పప్పు కూడా బాగోలేదు, చారు కూడా అస్సలు బాగోలేదు. వంటలు అస్సలే బాగోటం లేదు. ఎందుకో మరి వంట వాళ్ళకి డబ్బులు మాకు.
అవునండి, ఈ మధ్య వంటలు బాగుండటం లేదు. ఒక రుచి లేదు, పచ్చి లేదు. ఏమి కూరలు దరిద్రంగా ఉన్నాయి. అసలు అది వంకాయ కూరేనా? అసలు ఏమైనా రుచిగా ఉందా? ఈ టమాటా కూర కూడా అలాగే ఉంది. అస్సలు తినబుద్ధి కావటం లేదు. వంట వాళ్ళు సరిగ్గా వండటం లేదో ఏంటో.
అవునే, వంట వాళ్ళు సరిగా వండటం లేదు. ఒక పని చేద్దాం, బాగా రుచికరమైన వంటలు వండేళ్ళు బయట చాలా మంది ఉంటారు, చాటింపేంచి పిలిపిద్దాం. అలా అయితే మనకు చాలా మంచి వంటగాళ్ళు దొరుకుతారు.
ఆ మర్నాడు చుట్టుపక్కల ఉన్న అన్ని ఊళ్లలోనూ కొత్త వంటలు బాగా చేసేవాళ్లు కావాలని, డబ్బు ఎంతైనా ఇస్తామని చాటింపు చేయించారు వెంకమ్మ ఆనందయ్య దంపతులు.
వినండోహో, ఇందు మూలంగా యావన్ మంది ప్రజానీకానికి తెలియజేయనిది ఏమనగా, ఎంకమ్మ గారింట్లో కొత్త కొత్త వంటలు రుచికరంగా చేయటానికి వంట వాళ్ళు కావాలి. వంటలు బాగా చేయటంలో అనుభవం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే డబ్బు ఎంతైనా పర్వాలేదు, వెంటనే వెంకమ్మ గారిని కలవాలండోహో. లచ్చయ్య బాబాయ్, నువ్వు వంటలు బాగా చేస్తావు కదా, ఎక్కడ శుభకార్యమైనా నిన్నే పిలుస్తారు. ఎంకమ్మ గారింట్లో వంటలు చేయొచ్చుగా బాబాయ్, డబ్బులు ఎక్కువ ఇస్తారంట. వద్దురు, ఎవరింట్లోనైనా వంటలు చేయొచ్చు కానీ ఎంకమ్మ గారింట్లో మనం చేయలేమురా. వాళ్ళు ఏం తింటారో వాళ్ళ రుచులేంటో ఎవరికి తెలియదు. మనం ఎంత బాగా చేసినా వాళ్ళకి నచ్చదు. అయినా వాళ్ళకి తిండంటే అంత పిచ్చెందుకు బాబాయ్? డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయంటావు? వాళ్ళకి తాత ముత్తాతలు తరగనంత ఆస్తినిచ్చారా, డబ్బులు ఏం చేయాలో తెలియక తిండి పిచ్చిలో పడ్డారు. అంత డబ్బున్నప్పుడు నాలాంటి పేదోడికి వచ్చుగా, వాళ్ళకే పుణ్యం వస్తుంది.
అలా చాటింపు చేసిన తర్వాత కొంతమంది వంట వాళ్ళు వస్తున్నారు. కానీ ఎవరికి వంట ఎంత బాగా చేసినా గాని వెంకమ్మ ఆనందయ్య దంపతులకు నచ్చటం లేదు. 4 పూటలు 4 రకాలు చేసినా రుచి లేదంటున్నారు. రుచికరంగా కొత్త వంటకాలు చేసే వంటవాళ్లు కావాలని రోజు చాటింపు వేయిస్తున్నారు. చాటింపు విన్న రాము అనే వ్యక్తికి ఆశ్చర్యం వేసింది. ఇదేంటి, రోజుకొక కొత్త వంటకాలు కావాలంటున్నారు? అన్ని కొత్త వంటకాలు ఎన్నని ఉంటాయి? ఇది ఎలా సాధ్యం? ఇందులో ఏదో మర్మం ఉందని తెలుసుకోవాలని అనుకుని వెంకమ్మ ఇంట్లో ఇంతకు ముందు వంట చేసిన వంట వాళ్ళందరినీ కలిసి విషయం తెలుసుకుని వెంకమ్మ ఆనందయ్య దంపతుల కళ్ళు తెరిపించాలని తనకు వంటలు రాకపోయినా వంటవాడి వేషంలో వెంకమ్మ ఇంటికి వచ్చాడు రాము.
నమస్కారం అండి, నా పేరు రాము. వంటలు బాగా చేస్తాను. అగ్రవరం జమీందారు గారింట్లో వంట చేసి ఆయన మెప్పు పొందాను. నిన్న మీరు మా ఊరిలో వేసిన చాటింపు విన్నాను, దానికోసం వచ్చాను.
ఓహో అలాగా, మాకు ఈ మధ్య వంటలు నచ్చటం లేదు బాబు, అస్సలు రుచే ఉండటం లేదు. ఎలాంటి వంటలు కావాలంటే ఇంతకు ముందు మేము తినని సరికొత్త వంట వండాలి. అది ఎంతో రుచిగా ఉండాలి, అమృతంలా ఉండేలాగా చూసుకో బాబు. మరి నీవు చేయగలవా?
అవునబ్బాయి, మేము రోజుకి 4 పూటలు తింటాము. 4 పూటలు చేసిన వంట చేయకుండా కొత్త చేయాలి. అది ఎంతో అమోఘంగా ఉండాలి. మేము కొంచెం కూడా వదిలిపెట్టకుండా తినాలి. అలాంటి వంట మరి నువ్వు చేయగలవా? డబ్బులు ఎంతైనా ఇస్తాం.
రాము కొద్దిసేపు ఏదో ఆలోచించినట్టు, ఏదో లెక్కలు వేస్తున్నట్టు నటించాడు. అది చూస్తున్న వెంకమ్మ ఆనందయ్య రుచికరమైన గొప్ప వంట చేస్తాడని ఎప్పుడెప్పుడు తినాలా అని మనసులో ఆనందపడుతున్నారు.
ఒక అద్భుతమైన రుచికరమైన వంట ఉంది. అది మీరు ఇంతకు ముందు ఎన్నడూ తినని కొత్త రకం వంట. దాన్ని మీరు కొంచెం కూడా వదిలిపెట్టకుండా తింటారు. కాకపోతే
ఆ, మాకు అట్లాంటి వంటకమే కావాలి, త్వరగా తయారు చెయ్యి. అసలే నోటికి రుచి తగలక చాలా రోజులైంది. ఎంత డబ్బు ఖర్చైనా పర్లేదు, వెంటనే ఆ వంటకం వండు.
ఈ వంటకానికి డబ్బు సమస్య కాదు. దీనికి కావలసిన కాయలు వానసేన గుహల్లో మాత్రమే దొరుకుతాయి. అది కూడా కాయలు కోసిన వెంటనే అక్కడే వండి తినాలి. అలా అయితేనే ఆ వంటకం రుచి అమోఘంగా ఉంటుంది. కానీ అంత దూరం మీరు రాగలరా? అదే నా సందేహం. కొత్త రకం వంటకం అంటున్నావు, రుచికరంగా ఉంటుంది అంటున్నావు. మాకు కావాల్సింది కూడా అలాంటి వంటకమే. పద, వెంటనే ఆ గుహల దగ్గరికి వెళ్దాం. ఎలాగైనా ఈ రోజు ఆ వంటకం తిని తీరాల్సిందే.
వెంటనే వెంకమ్మ ఆనందయ్యను తీసుకుని కొన్ని వంట సామాన్లు తీసుకుని వానసేన గుహల వైపు నడిపించుకుంటూ తీసుకువెళ్లాడు. ఆ గుహలు అక్కడి నుండి 5 మైళ్ళ దూరం ఉంటాయి. రుచికరమైన వంటకం ఎప్పుడెప్పుడు తిందామా అని దంపతులిద్దరూ ఉత్సాహంగా నడుస్తున్నారు. 2 మైళ్ళు నడిచేసరికి ఇంతకు ముందు తిన్న ఆహారం తరిగిపోయింది. ముగ్గురు అలా నడుస్తూ నడుస్తూ చివరకు గుహల కనుచూపు మేరలోకి వచ్చారు.
బాబు, వంటకం సంగతి దేవుడెరుగు. నడిచి నడిచి కాళ్ళు నొప్పి పెడుతున్నాయి. తిన్నన్నం అరిగిపోయింది. కడుపులో ఏమీ లేక నకనకలా ఆడుతున్నాం. నీకు పుణ్యం ఉంటుంది, త్వరగా ఆ వంటకం మీద వండితే తిని పెడతాం.
అవునాయనా, రోజు ఈ పాటికి 2 సార్లు తినేవాళ్ళం. కడుపులో ఏమీ లేక నీరసం వస్తుంది నాయనా. ఇక నడవటం నా వల్ల కాదు, త్వరగా వంట వండు నాయనా.
అయిపోయిందండి, వచ్చేసాం. అదిగో అదే గుహ. మీరు ఆ చెట్టు కింద కూర్చోండి. వెంటనే నేను గుహలోకి వెళ్ళి కాయలు కోసి రుచికరమైన మీరింతకు ముందు ఎన్నడూ తినని వంట వండుకొని తీసుకుని వస్తాను.
అలా వెంకమ్మ దంపతులతో చెప్పి రాము గుహలోకి వెళ్లాడు. లోపలికి వెళ్లిన తర్వాత ఆ జేబులోంచి ఒక పొట్లం తీశాడు. అందులో వెల్లుల్లిపాయల కారం పొడి ఉన్నాయి. ఒక గిన్నెలో వెల్లిపాయలు దంచివేసి కొంచెం కారం కొంచెం నూనె కలిపి వెల్లిపాయ కారం తయారు చేశాడు. వెంటనే తనతో తెచ్చిన బియ్యంతో వేడివేడిగా అన్నం వండి 2 కంచాల్లో పెట్టి ఎల్లిపాయ కారం కలిపి వెంకమ్మ ఆనందయ్య దంపతుల వద్దకు తెచ్చాడు.
బాగా ఆకలి ఉండటం వలన ఇద్దరికీ అన్నాన్ని చూడగానే నోట్లో నీళ్లూరాయి.
ఆహా, తెచ్చావా బాబు, త్వరగా ఇవ్వు, ఆకలితో నకనకలాడిపోతున్నా. అబ్బా, అమృతం లాగుంది. ఆహా, ఏమి రుచి, ఏమి రుచి, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. ఓహో ఓహో, అమృతం, అబ్బా ఆహా.
బాగా ఆకలిగా ఉండటం వలన ఎల్లిపాయ కారం అయినా అమృతంలా అనిపించింది. అన్నాన్ని మొత్తం లొట్టలు వేసుకుంటూ క్షణంలో తినేశారు. అంత మంచి వంట వండినందుకు రాముని ఎంతో మెచ్చుకున్నారు. ఆ తర్వాత రాము వారికి జరిగిందంతా వివరించాడు.
నన్ను క్షమించండి, నేను మీకు పెట్టింది మామూలు ఎల్లిపాయ కారం కలిపిన అన్నం. బాగా ఆకలిగా ఉండటం వలన ఇది మీకు అమృతంలాగా అనిపించింది. మీకు తరగనంత ఆస్తి ఉండటం వలన మీకు కష్టమంటే ఏమిటో తెలియదు. డబ్బులు ఎలా ఖర్చు పెట్టాలో తెలియక, కష్టమంటే ఏంటో తెలియక నాలుగు పూట్లా రుచికరమైన వంటలు వండించుకొని తినటానికి అలవాటు పడ్డారు. ఆకలి కాకుండానే తినడం వలన మీకు ఆకలి లేకుండా పోయింది, నోటి రుచిపోయింది. దాంతో మీకు ఎంత మంచి వంటైనా తినబుద్ధి కావటం లేదు. దేవుడు మనల్ని బతకటానికి తినమన్నాడు గాని తినడం కోసం బతకమనలేదు. ఈరోజు ఇన్ని మైళ్ళు నడవటం వలన తిన్నదరిగి ఆకలి పుట్టింది. ఆకలితో ఉన్నారు కాబట్టి ఎల్లిపాయ కారం కూడా మీకు అమృతంలాగా ఉంది. ఇది మీకు తెలియజేయాలనే నేను ఇలా చేశాను. తప్పుంటే నన్ను క్షమించండి.
రాము చెప్పింది విని తమ తప్పు తెలుసుకున్న వెంకమ్మ ఆనందయ్య దంపతులు అప్పటి నుండి మితంగా తింటూ శారీరక శ్రమ చేస్తూ ఉన్న ఆస్తితో రోజు తమ ఇంటి వద్ద పేదలకు అన్నదానం చేస్తూ సంతృప్తిగా జీవించసాగారు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.